నాకు doubt, last time Raj Tarun case ఒకటి, ఓకే, Raj Tarun Case తర్వాత Raj Tarun ఒక సినిమా రిలీజ్ అయింది. ఓకే, సెకండ్ మన జానీ మాస్టర్. ఈ Jaani Master Case అప్పుడు జానీ మాస్టర్ది ఒక ఆల్బమ్ సాంగ్ ఉంటుంది, అది రిలీజ్ అయింది. థర్డ్, ఇప్పుడు హర్ష సాయి మీద మిత్ర అని చెప్పి ఒక అమ్మాయి బిగ్ బాస్లో కూడా ఉండింది, తను ఇప్పుడు కేసు పెట్టింది ఈరోజే రీసెంట్గా, అంటే నిన్న. అండ్ ఇప్పుడు హర్ష సాయి ఆల్రెడీ ఒక సినిమా చేశాడు, అండ్ ప్రొడ్యూసర్ ఎవరో కాదు మిత్ర, మిత్ర కూడా వన్ ఆఫ్ the producers అని నేను విన్నా. అండ్ ఇప్పుడు అది కూడా రిలీజ్కున్నట్టుంది. సో నాకు ఇవన్నీ గమనిస్తే సినిమా ప్రమోషన్స్ ఏమైనా చేస్తున్నారా వీళ్ళు, లేకపోతే ఏదైనా రిలీజ్ అయ్యే ముందు ఇలాంటి స్టంట్ ఏమైనా చేస్తున్నారా, కావాలని చేస్తున్నారా? మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? కామెంట్ చేయండి.